ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనం యెరూషలేము యాత్రలో మనం చూస్తున్నాము, యేసయ్య కూర్చొని బోధించినటువంటి బండ. ఆయన కూర్చొని బోధించినప్పుడు అనేక మంది వచ్చి ఆయన మాటలు ఆలకించేవాళ్ళు. ఆ యొక్క బండని యొక్క చర్చిలో ఉంది, ఆ బండ అదే విధంగా ఉంది. ఆ బండనే మేమంతా చూస్తున్నాం, ఫొటోస్ కూడా తీసుకుంటున్నాము. అక్కడ చుట్టూ కూడా ఒక కంచిలాగా వేసి ఉంది. ఎందుకంటే అక్కడ వచ్చిన వాళ్ళు యాత్రికులు అక్కడున్న రాళ్ళని ఏరుకొని తీసుకొని వెళ్ళిపోయి ఆ బండను కూడా లాగేసినటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడింది. కాబట్టి అక్కడ చుట్టూ కంచి వేసి అక్కడ ఒక వ్యక్తి దాన్ని కాపుదలుగా ఉంటాడు. ఆ తర్వాత వచ్చినటువంటి వారిని అక్కడ కంట్రోల్ చేసి తిరిగి పంపిస్తూ ఉంటాడు. ఈయన యూదుడు, ఇక్కడ ఉండి అక్కడ యేసయ్య కూర్చున్నటువంటి ఈ స్థలంని చూపిస్తున్నాడు. ఆనాడు యేసయ్య కూర్చున్నటువంటి ఈ స్థలం ఇదే, ఈ బండ మీదనే కూర్చొని ఆయన బోధించాడు. కొండనే ధన్యతల కొండ అని కూడా అంటారు. అప్పుడు ఇది ఒక పెద్ద కొండ. ఇక్కడ విశాలమైనటువంటి స్థలం ఉంటుంది. ఇక్కడే 5 రొట్టెలు 5,000 మందికి పంచినటువంటి స్థలము. 5 రొట్టెలను 2 చేపలను 5,000 మందికి పంచినటువంటి స్థలము ఈ స్థలమే. ఈ స్థలంలో ఆయన బోధించిన తర్వాత ఇక్కడే శిష్యులు వచ్చినటువంటి వారందరినీ కూర్చొని పెట్టి వారికి భోజనము వడ్డించుచుండగా వాళ్ళు 5,000 మంది పురుషులు తిన్నారు. ఇదిగో ఇక్కడ విశాలమైనటువంటి స్థలం ఉంటుంది. మన పక్కన చూసినట్టయితే గలిలయ సముద్రం మనకు కనిపిస్తుంది. శిష్యులు ఇక్కడ 5,000 మంది ఆహారం తిని 12 గంపలు మిగిలినవి. ఆ 12 గంపల్ని ఈ పడవలో పెట్టుకొని పక్కనే ఉన్నటువంటి గలిలయ సముద్రంలో నుండి వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు పెద్ద తుఫాను వచ్చింది. ఆ తుఫాను వచ్చినప్పుడు ఆ పడవలో వెళ్తూ వెళ్తూ అక్కడ వాళ్ళు దాన్ని అడ్డగించలేకపోయినారు. భయంకరమైన తుఫాను. అప్పుడు ఆ 12 గంపలు కూడా ఎత్తి ఆ సముద్రంలో వేసి ఆ పడవని తేలిక చేసుకున్నారు. ఆ సమయంలోనే యేసయ్య ఈ బండను చూసాం కదా, ఆ బండ మీద ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. అందరూ వెళ్ళిపోయినారు. యేసయ్య ఏకవ జామున మూడవ జామున ఆ సముద్రం మీద నడుచుకుంటూ తన శిష్యుల దగ్గరికి వెళ్ళి ఆ తుఫాన్ని గద్దించి అది నిమ్మలపరిచి వాళ్ళు అవతల ఒడ్డుకి చేరుకున్నారు. యేసయ్య లేనటువంటి ప్రయాణము అక్కడే అనేక మంది మునిగిపోయినట్లుగా, అనేక పడవలు కూడా మునిగిపోయినట్లుగా మనం చూస్తాము. కానీ యేసయ్య ఎక్కినటువంటి ఆ పడవ అది వెంటనే ఆ తుఫాను ఆగింది. చూడండి, ఇక్కడ ఖర్జూర వృక్షపు కాయలు. ఈ ఖర్జూరపు వృక్షపు కాయలు పెద్దవిగా ఉంటాయి. పెద్దవిగా ఉండే వాటిని ఖర్జూరం అంటారు. లేకపోతే ఈతకాయలు కూడా ఇదే విధంగా ఉంటాయి, కానీ అవి కొంచెం చిన్నగా ఉంటాయి కదా ఖర్జూరపు వృక్షాలు. ఇక్కడంతా కూడా యెరూషలేములో ఎక్కువగా ఒలీవ తోటలు, ఖర్జూర వృక్షాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్నాం ఈ ప్లేస్ అంతా కూడా. ఇక్కడ 5,000 మంది పురుషులు అన్నారు, స్త్రీలు పెద్దలు ఒక 20,000 మంది దాకా కూర్చున్నటువంటి ప్లేస్ ఇది. అంత పెద్ద స్థలం ఇది. ఈ స్థలంలోనే ఆయన 5,000 మంది పురుషులు ఆహారం తిని 12 గంపలు మిగిలిన పరిశుద్ధమైన ప్లేస్, పరిశుద్ధమైన స్థలం ఈ స్థలం. ఆ స్థలాన్ని మనం చూడడానికి దేవుడిచ్చినటువంటి ధన్యతను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆ ప్లేసుల్లో తిరగడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇదిగో మీకు కూడా చూపించాలని ఒక ఆశతోటే ఈ వీడియోలు పెడుతూ ఉన్నాను, ప్రయాసపడుతూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా నాకు చిన్న హెల్ప్ చేయండి, ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేసి ఈ ఛానల్ని బలపరచండి. ఇంకా అనేక వీడియోల్ని, అనేక బైబిల్ విషయాలు, అనేక విషయాలు తెలియజేస్తూ ఇప్పుడు ప్రకటన గ్రంథాన్ని గురించి తెలియజేస్తున్నాను. అదేవిధంగా కీర్తన గ్రంథాన్ని గురించి లైవ్లో చెప్తున్నాను. అదేవిధంగా యెరూషలేము వీడియోలు చేస్తున్నాను, చరిత్ర వీడియోలు పెడుతున్నాను. కాబట్టి మీరు ఒక్కసారి ఏదన్నా మీ సలహాలని, మీ సందేహాలను కూడా నాకు తెలియజేయండి. మీకు తెలిసింది కూడా నాకు తెలియజేయండి. అప్పుడు నేను దాన్ని కూడా తెలియజేయడానికి, సరిచేయడానికి నేను ప్రయాసపడతాను, ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇదంతా ఇప్పుడు పెద్ద తోటలాగా ఉంది. ఆ రోజునైతే ఇదంతా కూడా ఒక మంచి ఎడారి ప్రాంతంగా ఉండేది. అది ఒక కొండగా ఉండేది. ఆ కొండ మీద యేసయ్య కూర్చొని ఆ ధన్యతలని 5వ అధ్యాయం మత్తయి సువార్తలో చెప్పినటువంటి ధన్యతలను చెప్పిన తర్వాత ఈ ప్రాంతంలోనే అందరినీ పచ్చిక మీద కూర్చొని పెట్టి వారందరికీ కూడా భోజనం పెట్టినట్టుగా మనం చూస్తాము. ఇక్కడ ఈ ప్రాంతంలోనే కుష్ఠరోగి వచ్చినప్పుడు ఆయన్ని స్వస్థపరిచింది కూడా ఈ ప్రాంతంలోనే. ఇది చాలా చాలా అద్భుతమైన స్థలం, చాలా గొప్ప ప్లేసు. ఈ ప్లేస్ని మనం చూస్తున్నాం, మన కన్నులు ధన్యమైనాయి. అలాగే మీరు కూడా ఈ వీడియోని ఇతరులకి షేర్ చేయండి. ఇతరులకి షేర్ చేసిన తర్వాత వాళ్ళు కూడా చూసి ఆనందిస్తారు. ఈ రోజునైతే యెరూషలేములో చూడడానికి, వెళ్ళడానికి అనుకూలత లేదు. కాబట్టి ఆ భయంకరమైనటువంటి యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. చూద్దాము ఇప్పుడు ఆ సముద్రాన్ని కూడా పక్కనే, ఈ యొక్క మందిరం పక్కనే ఈ సముద్రం అదిగో కనిపిస్తూ ఉందా? గలిలయ సముద్రం. ఇదిగో గలిలయ సముద్రం. ఈ సముద్రంలోనే ఇక్కడ ఈ యొక్క 5 రొట్టెలు 2 చేపలు పంచిన తర్వాత శిష్యులు ఇక్కడ 12 గంపలు ఎత్తుకొని ఆ ఓడ మీద, పడవ మీద బయలుదేరారు. యేసయ్య ఆ బండ మీద కూర్చొని ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఏకవ జామున, మూడవ జామున ఆ తుఫాన్లో వాళ్ళు ఆగిపోయినప్పుడు ఆగిపోకుండా సాగిపోయేటట్టుగా దేవుడు చేసి ఆ తుఫాన్ని గద్దించి ఎక్కి ఆ పడవలో కూర్చున్నారు. వాళ్ళు వెళ్ళాల్సినటువంటి స్థలానికి వాళ్ళు చేరుకున్నారు. ఇంత మంచి అద్భుతమైన స్థలాన్ని మీరు చూసినందుకు మీకు నా హృదయపూర్వక వందనాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. ఇదే గలిలయ సముద్రం. ఈ సముద్రం మీదనే యేసయ్య అవతలకి యువతలకి ఈ ప్రాంతాల చుట్టుపక్కల ప్రాంతానికి ఎక్కువసార్లు ప్రయాణం చేసినటువంటి గలిలయ సముద్రం ఈ సముద్రం. కాబట్టి మనం వినడమే బైబిల్ వాక్యంలో ఈరోజు మనం కళ్ళారా చూస్తున్నాం. మనం చూడని వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఈ యొక్క ఛానల్ కూడా పరిచయం చేయండి. మీ ద్వారా ఈ యొక్క ఛానల్ ఇంకొంతమందికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the Lord. Hallelujah.